Kaveri నది ఎప్పుడు, ఎక్కడ, ఎలా పుట్టిందో మీకు తెలుసా? అయితే ఈ కథను వినండి. పూర్వం దక్షిణ భరతఖండంలో కావేరి అనే రాజు ఉండేవాడు. అతను గొప్ప శివభక్తుడు. అతను తన జీవితమంతా మహాశివుణ్ణి ఆరాధించాడు. తన కోసం కాకుండా తన ప్రజల శ్రేయస్సు కోసం దీవెనలు కోరాడు. కావేరి మహారాజు యొక్క నిస్వార్థకు ముగ్ధుడైన శివుడు అతని ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు కావేరుడు తన రాజ్యంలోని ప్రజలు ఎల్లప్పుడూ కష్టాలు లేకుండా జీవించడమే తన కోరికని చెప్తాడు. దీనికి సమాధానంగా శివుడు కావేరాకు ఒక కుమార్తెను అనుగ్రహించాడు. రాజు యొక్క గొప్ప కోరికను నెరవేర్చడంలో ఆమె కీలక పాత్ర పోషిస్తుందని ప్రవచించాడు. రాజు తన కుమార్తెకు కావేరి అని పేరు పెట్టాడు. కావేరి రాజభవనంలో పెరిగింది. యవ్వనంలో ఆమె ఒక సౌందర్యవతిగా ఎదిగింది. కాలక్రమేణా కావేరికి అగస్త్య ఋషితో కోలాహల సంబరాల నడుమ వివాహం జరిగింది. కొన్ని సంవత్సరముల తరువాత శూరపద్మ అనే రాక్షసుడు కావేర మహారాజు యొక్క రాజ్యంలోకి ప్రవేశించాడు. ఆ రాజ్యం యొక్క అభివృద్ధిని చూసి అసూయపడి తీవ్రమైన కరువు రావాలని శపించాడు. ఒకప్పుడు ధారాళంగా ప్రవహించే నదులు ఎండిపోవటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇది ఇలా ఉండగా శూరపద్మం నుంచి తన భార్య కావేరిని రక్షించేందుకు అగస్త్య మహర్షి ఆమెను నీరుగా మార్చి తన పవిత్ర కమండలంలో ఉంచాడు. భూమిని పునర్జీవింపజేయడానికి కావేరీ జలాలను విడుదల చేయాలనే ఉద్దేశంతో అతను ఎండిపోయిన నదీ గర్భానికి ప్రయాణించాడు. నదీ గర్భానికి చేరుకోగానే అగస్త్య మహర్షి ఆ కమండలాన్ని గట్టు మీద పెట్టి సూర్య నమస్కారం చేయసాగారు. అప్పుడే గణపతి దేవుడు ఒక కాకి రూపంలో భూమిపైకి వచ్చారు. తను ఆ పవిత్ర కమండలాన్ని ముక్కుతో త్రోసి కావేరీ జలాలు నదీ గర్భంలో ప్రవేశించేలా చేశారు. ఈ విధంగా కావేరీ నది ఉద్భవించింది. కావేరీ మహారాజు కోరిక మేరకు రాజ్య ప్రజలను కరువు నుంచి కాపాడింది. భౌగోళికంగా కావేరీ నది కర్ణాటకలోని తలకావేరి నందు జన్మించి తమిళనాడులోకి ప్రవేశిస్తుంది. కావేరీ నది దక్షిణ భారతదేశంలో ఎన్నో గొప్ప సామ్రాజ్యాలకు మూలం. చోళులు, పాండ్యులు మరియు హోయసల రాజ్యాలు ఈ నది ఒడ్డునే ఏర్పడ్డాయి. కావేరీ నది ప్రవాహం ఎన్నో సుందరమైన దృశ్యాలకు, జలపాతాలకు నిలయం. ముఖ్యంగా శివన సముద్ర జలపాతం పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తుంది. తమిళనాడులోని ముప్పుహర్ వద్ద ఇది బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ నది దక్షిణ భారతదేశంలో ఎన్నో గొప్ప సామ్రాజ్యాలకు మూలం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.